అదేవిధంగా మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్తుంది, అసద్వా ఇదమగ్ర ఆసీత్ తతో వై సదజాయత. ఈ సృష్టి ప్రారంభంలో పరమాత్మ అసత్స్వరూపంగా అవ్యక్తావస్థలో ఉన్నాడు. ఆ పరమాత్మ అవ్యక్తావస్థని పొంది ఉన్నాడు. అటువంటి ఆ పరమాత్మ నుండి వ్యక్తావస్థలో ఉన్నటువంటి ఈ ప్రపంచం సృష్టింపబడింది అని మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్పింది. అదేవిధంగా ఇక్కడ మహర్షులు వ్యక్తమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించారు. అందువల్ల ఈ మహర్షులకి ఎలాగైతే సృష్టి చేసే సామర్థ్యం వచ్చిందో, అలాగే ఈ భూలోకంలో ఎవరైతే వేదోక్త కర్మాచరణ చేస్తూ ఉంటారో, ధర్మశాస్త్రం చెప్పిన విధంగా సత్కర్మలను ఆచరిస్తూ ఉంటారో వాళ్ళు వచ్చే జన్మలో సర్వేత్రయో అగస్త్యశ్చ, వచ్చే జన్మలో అత్రి మహర్షి, అగస్త్య మహర్షి ఆ మహర్షులతో సమానమైన గౌరవాన్ని వాళ్ళు పొందుతారు. అంటే చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటారు. వాళ్ళని అందరూ కూడా గౌరవిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పినటువంటి మాటని అందరూ విశ్వసిస్తూ ఉంటారు. అటువంటి స్థాయిని వాళ్ళు పొందుతారు. సర్వేత్రయో అగస్త్యశ్చ నక్షత్రైః శంకృతో వసన్. అంతేకాకుండా ఈ జన్మలో ఈ లోకంలో ఎవరైతే సత్కర్మాచరణ చేస్తారో వాళ్ళందరూ కూడా ఆకాశంలో కనిపించే నక్షత్ర రూపంగా వాళ్ళు అక్కడ ఉంటూ ఈ ప్రపంచాన్ని ప్రకాశింపచేస్తూ ఉంటారు అని మనకి ఈ మంత్రం చెప్తోంది. నక్షత్రైః శంకృతో వసన్, నక్షత్ర రూపంగా ఉండి ఈ జగత్తుకి ఏ విధంగా అయితే ఆనుకూల్యం కలుగుతుందో ఆ విధంగా ఈ జగత్తుని అనుగ్రహిస్తూ ఉంటారట వాళ్ళు. అదే మనకి మరొక సందర్భంలో వేదం చెప్పింది, యో వా ఇహ యజతే అముగుంస లోకన్నక్షతే తన్నక్షత్రాణాన్నక్షత్రత్వం. నక్షత్ర శబ్దానికి నిర్వచనం చెప్తూ ఎవరైతే ఇక్కడ సత్కర్మాచరణ చేస్తూ ఉంటారో వాళ్ళు అముగుంసలోకన్నక్షతే, వాళ్ళు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకాన్ని పొందుతారు. ఇక్కడ నక్షతే అని అనే ధాతువుకి గచ్చతి అనర్థం. నక్షగతౌ అనే ధాతువు నుండి ఈ నక్షత్ర శబ్దం ఉత్పన్నమైంది. యో వా ఇహ యజతే అముగుంసలోకన్నక్షతే తన్నక్షత్రాణాన్నక్షత్రత్వం అని చెప్పింది. ఆ తర్వాత మహాగ్నిచయన క్రతువులో నక్షత్రేష్టకలని వ్యాఖ్యానం చేసే సందర్భంలో వేదం ఏం చెప్పింది అనంటే, సుకృతాం వా ఏతాని జ్యోతిగుంషి యన్నక్షత్రాణి, సత్కర్మాచరణ చేసినటువంటి మానవుల యొక్క స్వరూపమే ఆకాశంలో కనిపించే నక్షత్రములు, వాళ్లే ఈ జ్యోతి స్వరూపములుగా వాళ్ళు ప్రకాశిస్తున్నారు అని చెప్పింది.
అందువల్ల ఎల్లప్పుడూ కూడా సత్కర్మాచరణ చేస్తూ ఉండాలి. ఆ సత్కర్మాచరణ చేయటం వల్ల మనకి ఇటువంటి ఉత్తమమైనటువంటి ఫలం లభిస్తూ ఉంటుంది మనకి అని మనకి ఈ వాక్యాల ద్వారా తెలుస్తోంది. ఈ విధంగా కొన్ని మంత్రాల ద్వారా మనకి యాగానికి సంబంధించిన విశేషాలని బోధించి ఇటుపైన నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాలని, అలానే సూర్యుడికి సంబంధించిన విశేషాలని బోధించడానికి ప్రారంభిస్తోంది వేదం. అథ సవితుష్యావాశ్వస్యావర్తి కామస్య. ఇందాక మనం చెప్పుకున్నటువంటి మంత్రాలన్నీ కూడా అంగిరోనామక మహర్షికి సంబంధించినటువంటి మంత్రాలుగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు శ్యావాశ్వ అనే పేరుతో ఒకానొక మహర్షి ఉన్నాడు. ఆ మహర్షి యొక్క ఆ మహర్షికి సంబంధించిన మంత్రాలుగా మనకి తెలుస్తోంది ఈ వాక్యం ద్వారా. ఆ మహర్షి ఎటువంటి వాడు అనంటే మంత్ర సంప్రదాయాన్ని ప్రారంభించిన వాడు, ప్రవర్తింపచేసిన వాడు ఆయన. ఎవరి కోసం ఈ మంత్రాలు అనంటే అవర్తికామస్య. ఇక్కడ వర్తి శబ్దానికి జీవనము, అవర్తి శబ్దానికి జీవనాధారమైనటువంటి ధనము లేకపోతే దారిద్ర్యము. ఆ దారిద్ర్యం ఇక్కడ అవర్తి శబ్దం చేత చెప్పబడుతుంది. ఇక్కడ ఆ అవర్తి శబ్దం చేత దారిద్ర్యం చెప్పినప్పటికీ లక్షణ విధయ వైరాగ్యము చెప్ప.